నాలుగు నాలుగు ఇల్లు దాటితే మా పక్కన వీధి.
శర్మ అందాక వీడియో తీ నువ్వు.
మా ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికి చెప్పలేదు, లేదంటే నన్ను తినేస్తారు, రాకుండా వెళ్ళిపోయేవారు.
చాలా సంవత్సరాలు ఎందుకు
నువ్వెళ్ళు, నువ్వెళ్ళు.
ఏంట్రా మన సత్యనారాయణ ఇతని దగ్గర కలడానికి వచ్చాము.
ఉమ్.
ఆల్రెడీ ఇతని గురించి ఉండే ప్రోగ్రామ్ నిర్ణయించాము. ఇంకో ఇతని తర్వాత ఇంకొక ప్రోగ్రామ్ ఉంది అక్కడ సాంబశివమూర్తి అని, అక్కడ కూడా వెళ్తాం.
గంగా భవాని గారు
బాగున్నారా అందరూ?
వీడియో
అందరూ
మన గంగా భవాని కూడా వచ్చేసారు ఇప్పుడు.
వీడియో వీడియో అది ఫోటో కాదు.
రండి గంగా భవాని గారు రండి.
వాళ్ళ అమ్మాయి వస్తే రమ్మని శర్మ కూడా.
గంగా భవాని కూడా వచ్చారు, ఇలా లోకేశ్వరి కూడా వచ్చారు.
కాదు మీ అమ్మాయి పిల్ల ఒకసారి వీడియో తీయ. పాప ఇది
ఇది కనీసం ఇంకొక నా ఇద్దరు నలుగురు ఐదుగురు ఉంటే ఇంకా చాలా బాగుంది అనిపించింది. కానీ మరి ఇంకా ఎవరు అందుబాటులో లేరు.
ఒకసారి ఇలా అమ్మాయిని పంపి.
నేను తెస్తాను.
నువ్వు మిస్ అయిపోతావు.
మరి ఏడు చేస్తా, ఎవరు లేరు తీసిన. ఇది అడ్డగా నిలువుగా కూడా.
ఈ రోజు ఎక్కువ టెన్షన్ పడ్డామండి.
ఏ లోపలికి వెళ్ళిపోయింది తను,
రా వస్తారా రారా వస్తారా రారా అని.
చెప్పాను కదా ప్రాబ్లం.
మీ ఇద్దరు రండి, అలాగ అటు
చీకటి అయిపోయింది.
ఒకసారి
రామా
మా అమ్మాయి వస్తుంది కదా, తనకిస్తే.
పదండి పదండి.
మా
అమ్మా అలా వీడియో వీడియో తీయమ్మా.
సత్యనారాయణ పద. అలా వీడియో తీయమ్మా, మొత్తం ఫుల్ తీయ. పద మీరు ఇప్పుడు ఫ్రంట్కి వెళ్ళిపోమ్మా. పదండి, మీ పదండి స్లో రండి. కొద్దిగా wait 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 wait.
ఉండమ్మా అందరూ.
మన గంగా భవాని లోకేశ్వర్ రావడంలోని ప్రోగ్రానికి కొద్దిగా కళ వచ్చింది.
మీరు కూడా ఇలాగా
మేము వస్తున్నా కానీ మా మొగోళం అయిపోయాం మొగోళం అయిపోయాం అనుకొని చాలా ఫీల్ అయ్యాం. వీళ్ళిద్దరు రావడంలోని ఈ ప్రోగ్రాంలోని మన సత్యనారాయణ విషయంలో కానీ వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కానీ చాలా సంతోషంగా ఉంది. ఈ చిన్న కార్యక్రమం వీళ్ళకి ఏదో మనం తోచినట్టుగా మన గ్రూప్ తరపున హెల్ప్ చేయాలని అనుకుంటున్నాము.
అలా లోపల
అదేదో మన ఫస్ట్ టైం ఇది,
ఫస్ట్ టైం, ఇంకా ముందు ముందుకి చాలా చెయ్యాలి.
మాతోనే స్టార్ట్ చేస్తున్నారు.
ఇది ఫస్ట్ టైం ఇది. కొద్దిగా గ్యాప్ ఇచ్చా.
పైలా లేను,
మీరా లోకేశ్వరి?
అందులో ప్రభాకర్ నేను లేను లేనండి.
గంగాభవన్ అక్కడ మరి ఫోన్స్ లేకపోతుంది.
అదే హాలిడే రోజు పిలిచినట్టున్నారు.
ఇక
మీరు అటు కొంతమంది,
అది పాత ఫోటో అండి.
మేమా
అటు కొంతమంది బయట వచ్చి
లోకేష్ గారు ఎక్కడ ఇప్పుడు లేటెస్ట్
ఇందులో లోకేశ్వరి,
కొత్త కాదు, ఇక్కడ కొత్త
ఇది గంగాభవన్
ఉంటారు ఇగో మధ్యలో.
సెంటర్లో ఉన్నారు ఆవిడ.
కాదు.
నేను మధ్యలో నేను ఇటు ఎవరెవరు వచ్చింది
ముసలాపురం ముసలా సరిపోతుందా? మా మీద మీరు జనరేషన్
ఇది అవలేకుంటే బాగుంది, ఇంకొకరు అవును
కొంచెం అటు వెళ్ళు.
కొద్ది ముఖ్యం పద కొద్ది.
వాళ్ళకి అన్నీ తెలిస్తే వెళ్తాయి. ఓకే.
రైట్,
శర్మ నువ్వు మిస్ అయిపోతావు.
జాగ్రత్త తీయాలమ్మా, నన్ను తప్పించి.
ఆహా, అందరూ వస్తున్నారు.
చాలా దూరం నుంచి వచ్చాను.
ఇటు వచ్చి ఆ, ఇటు చూడండి,
బీహార్ నుంచి వచ్చాడు.
బీహార్ నుంచి వచ్చాడు, ఫోటోలు పోలకూడదు మళ్ళా మనకి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
చెడ్డి గ్యాంగ్ దగ్గర నుండి వచ్చాడు.
ఓకే పదండి లోపలికి.
ఉండు, ఉండు. ముందు సత్యనారాయణ నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళిపో.
మీరు
మొబైల్ ఎవరితో మర్చిపోయావు.
ఆ, నేనే పెట్టాను.
పోయింది. ఆ.
ఏంటి?
అంతా ఈ- ఈ బయలుదేరడం బాగాలేదు.
ఈ ప్రయాణంలో చాలా పద మీరు గ్రేట్ అండి భవాని గారు, ఎందుకంటే మీరు అర్థం చేసుకున్నారు.
ఆ, రండి రండి రండి.
పదండి.
నువ్వు అలా ఉండమ్మా, మేము అందరూ లోపలికి వచ్చేస్తాం కదా.
మా గ్రూప్ అడ్మిన్ ప్రభాకర్ గారు.
చీకటి అయిపోయింది.
ఎలా?
అందరూ వచ్చేయండి, అందరూ ఇద్దాం.
అందరు అందరు
అటు సైడ్ మీరు వెళ్ళిపోండి. భవానీ అటు సైడ్ వెళ్ళిపో.
మీరిద్దరు
మీరు మీరు రండి. ఇటు సైడ్ ఇద్దరు, అటు సైడ్ ఇద్దరు నుంచోండి.
ఉమ్.
ఆ స్టూల్ తీసి మధ్యలో. ఓకే, పర్లేదు, దాంట్లో
ఏంటి చేతులు ఏంటి?
మరి అప్పుడు రాలేకపోయాం తెలియక, ఏమనుకోవద్దు.
చూడు, ఏదో ఏదో ఫ్రెండ్షిప్ నుండి మేము ఏదో కొద్దిగా అందరూ కలిపి మన గ్రూప్ సభ్యుల తరపున అందరూ కలిపి నువ్వు ఏదో చిన్న వీడియో పెట్టావు, ఆ వీడియో పెట్టి మా గ్రూప్ వాళ్ళు చాలా మంది స్పందించడం జరిగింది.
వచ్చాం.
కాకపోతే చాలా మందిలోని కొద్దిగా ఆర్థిక పరిస్థితి కూడా కాలేదు.
లేట్ అయింది రావడం.
కొంతమంది ఇప్పుడు చాలా దూరంలో ఉన్నారు, చాలా మంది కొద్దిగా స్పందించారు. స్పందించిన వాళ్ళందరూ ఏదో అంత ఇంత కొద్దిగా సాయం చేశారు. ఆ? సాయం చేయడంలోనే మేము
పట్టుకోలేకపోతున్నాం.
తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
కూర్చోండి.
ఆ, అలా అలా పెట్టింది.
కానీ మా గ్రూప్ చాలా మంది బాగా స్పందించారు మొత్తం అందరూ.
కూర్చోండి. కూర్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి చెప్తాను.
ఫస్ట్ ఈ కార్యం మీతోనే స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేసాము.
ఆ స్టూల్ ఎలాగా? స్టూల్
చివరి వరకు వెళ్ళాలని
ఆ, ఇంకా ఏ ఏ
కాకపోతే నేనే రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను. అదే ఇటు నుంచి వెళ్ళాక.
ఇందులో ఇంకొకటి
అమ్మ చైర్లు తెచ్చమ్మా.
ఇందులో
పడిపోయి ఆ రాళ్ళు తగిలిసి
నా మీద చెయ్యి.
ఓకేరా, ఏం ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
అమ్మ, నువ్వు లేకమ్మా.
మే నెల ఐదో తేదీ సాయంత్రం ఐదున్నరకి నేను కందమాడు సెంటర్లో ఆటో ఆపి రోడ్డు దాటుతున్నాను. దాటుతుండగా ఒక బైక్ వాడు వచ్చి నన్ను అటాక్ చేసి గుద్దేసి వెళ్ళిపోయాడు. నేను గడ్డలో పడిపోయాను. గడ్డలో పడిపోయాను. రెండు గంటల వరకు నేను దేకురుకొని నా మొబైల్ తీసుకొని మళ్ళీ ఇంటికి మా మిస్సెస్ వాళ్ళకి పిల్లలకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వారు ఒక గంటన్నర తర్వాత వచ్చి నన్ను ఎత్తుకొని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అంటే అక్కడ ఆ బండి ఆపలేదా గుద్దినోడు?
గుద్దినోడు ఆపలేదు. ఎప్పుడు కూడా కందమాడు సెంటర్లో జనాలు ఉంటారు, కానీ ఆ రోజు నా బ్యాడ్ ఏంటంటే ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు, అంటే నీకు గుద్ది ఇచ్చేసి ఆడు వెళ్ళిపోవడం జరిగింది.
వెళ్ళిపోయాడు, చక్కగా వెళ్ళిపోయాడు. ఆఖరికి నాగరాజు అని మన క్లాస్మేట్ ఎస్ ఆయన ఫోన్ చేస్తే ఫోన్ అవ్వలేదు.
రెండు జరిగాయంట కదా, రెండు యాక్సిడెంట్లు జరిగాయట కదా.
ఆ, రెండు జరిగాయి అది. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోని మన వాళ్ళందరూ, కానీ ఆ
గట్టిగా ఎదురు.
చేద్దాం అనుకున్నాం, అంతలోకి నేను
ఆటో ఆ ఆటో వేరే బండి
ఉమ్, అవును. ఎప్పుడు మన
ఎప్పుడైనా నాకు తెలీదు.
బండి వెళ్తే ఆడేది తాగిస్తున్నాడు.
ప్రభావతి లోకేశ్వరి ప్రభావతి కొడుకు మ్యారేజ్ కి ముందు ప్లానింగ్ ఇది,
ఇప్పుడు ఏంటంటే టూ రెండు వే
అవును, ఎవరు ముందుకు రాలేదు అప్పుడు.
కానీ ఎవరు ముందుకు రావట్లేదు.
రెండు వేల పద్దెనిమిదిలో మేము నలుగురు అంటే మా టెన్త్ క్లాస్ బ్యాచ్
శర్మ కొంచెం ముందుకు వచ్చాడు బాగానే.
వీడు వస్తాడు, ఫాస్ట్గా వస్తాడు.
కలుద్దారని ఒక ప్రోగ్రామ్ సెట్ చేసుకున్నాం అందరూ.
అవును అవును
సెట్ చేసుకుంటే కొంతమంది మాకు సహాయం చేశారు, మీరు పికప్ చేసుకోండి అందరికీ అని.
ఏముంది, ఏం పట్టుకెళ్ళిపోతాం, ఏదో మనకున్న దాంట్లో పూర్తిగా
అవును
ఆ లెక్కలో మేము ఇక్కడికి వచ్చాం,
అయితే ఇచ్చాం కదా,
ఇవ్వలేదు.
మీ అడ్రస్ మాకు తెలియలేదు.
అందులో అందరం
అవును
చాలా మంది కనుక్కున్నాం కానీ మాకు అడ్రస్ అన్నది క్లియర్ లేదు ఇక్కడ.
కలిపి ఒకసారి చెయ్యేస్తే అది పెద్దగా అవుతుంది. అదే ఒకళ్ళు ఇస్తే అది కనపడదు.
ఎందుకంటే మేము పాడేరు విడిచిపెట్టి చాలా రోజులు అయిపోయింది,
అది
అవును అవును
ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఎవడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, మొఖాలు పోల్చడం కష్టం.
అవును అవును.
అలాంటి పరిస్థితులు వచ్చాం. కానీ మాకు అందుబాటులో ఎవడో చూపించలేని పరిస్థితుల్లో లేకపోతే మీకు పిలిచేవాళ్ళం ఆ రోజు
అయితే ఎయిట్
ఆ, పిలిచారు.
తప్పనిసరిగా.
మంత్స్ ఎస్కోట వరలక్ష్మి హాస్పిటల్లో తను ఉండిపోయింది.
ఉమ్,
ఆ, ఎనిమిది నెలలు చాలా ఇబ్బంది పడిపోయి జోలు చాలా పేమెంట్ కూడా అయ్యింది.
ఉమ్,
నాకు ఇది లెఫ్ట్ ఇది తిరిగిపోయింది. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పది మంది పట్టుకొని తి- తిప్పేశారు.
ఉమ్.
తిప్పేస్తే ఆపరేషన్ అయితే ఫిజియోథెరపీ సరిపోద్ది అన్నారు. ఇది మామూలుగా ఏదైనా వాటర్ అది పట్టుకోవటానికి అవుద్ది, దీనంత రక్షణగా ఇది ఉండదు.
అంటే కొద్దిగా బలం లేదు,
అచ్చా, ఇప్పుడు
బలం లేదు.
మూమెంట్ తగ్గింది.
నేను ఒక విషయం చెప్తాను.
ఆ,
నాకు బైక్ యాక్సిడెంట్ అయింది, సేమ్ మీలాంటి ప్రాబ్లం.
అవును
నాకు ఇది పడిపోయింది, ఎత్తలేకపోయేవాడిని, షర్ట్ వేసుకోవడం కూడా ఇబ్బంది అయ్యింది.
అవును అవును ఉమ్, అవును
ఎనిమిది సంవత్సరాలు బాధపడ్డా. సిర్ఫ్ పతాంజలిలో ఒక డాక్టర్ ఉండేది, ఆమె దగ్గరికి వెళ్ళాను.
అవును అవును
ఒక చిన్న లేహమును మాత్రలు ఇచ్చారు. ఓన్లీ ఫోర్ వన్ వీక్ ఇచ్చారు.
అవును
ఫోర్ డేస్ తర్వాత నా షర్ట్, నేను మామూలుగా నా షర్ట్ వేసుకుని ఎంతో ఆనందంగా ఎగిరేసాను, అంటే ఈజీగా ఫ్రీ అయిపోయింది.
అవును అవును
అదేంటంటే జస్ట్ ఇంత అప్లై చేయాలి మూడు సార్లు, ఉదయం అండ్ సాయంత్రం ఆ రెండు మాత్రలు ఇస్తారు, అవి వేసుకోవాలి.
అవును ఉమ్.
అది కొద్దిగా లూక్ వామ్ వాటర్లో అది
ఓహో, అప్పుడు గాలిలో ఎగిరినట్టు ఫోటో ఇట్ట అప్పుడు ఆ టైంలో కదా, ఆ టైంలో
అప్పటికి కదా బాబు, నేను పడిపోయి ఇప్పటికి నేను ఎగురుతలే.
చేస్తారన్నమాట.
అది అంటే మీరు అది అప్లై చేస్తే పతాంజలికి వెళ్తే ఆ డాక్టర్ ఉంటాడు.
అవునవును అవునవును
ఇంక మీరు ఫిజియోథెరపీకి వెళ్ళొద్దు,
ఆ,
బాబోయ్,
ఎందుకంటే వాళ్ళు మీకు నాకు కూడా తిప్పారు.
అమ్మ డ్రింక్ లేనట స్వీట్ ఇంకా ఉన్నాయి
ముందు డ్రింక్ ఇచ్చి తాగుతారు.
బాబోయ్, అదే అదే అంత క్లాస్.
ఇక్కడ నుంచి మా భవానీ దగ్గర నుంచి.
నేను నేను ఇచ్చేస్తాను.
కింద పలసగానే ఉంది, కింద స్క్రూ పలసగానే ఉంది.
నీ నీకేదో గుర్తొస్తున్నట్టు ఉంది
సారీ,
ఆ,
ఏ బాబోయ్, చాలా కష్టం ఇది.
లోకేశ్వరికి, ఏదో గుర్తొస్తుంది.
అదిగో
అది కొంచెం తీసేయాలి ఇది.
కష్టమే కదా.
ఆ, ఆపకమ్మ, కంటిన్యూ తీయాలి నువ్వు.
ఏంది ఎంత అభిమానం
తీయించాడు మరి.
అమ్మ ఒక గ్లాసు ఖాళీ.
లేకపోతే అది ఫుల్ అయిపోద్ది.
ఆ,
అయితే ఏమైనా చేస్తే ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, నా క్లాస్మేట్స్, నా కష్టం తెలిసిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక వీడియో చేస్తే మంచిదేమో అని
చాలా మంది ముందుకు రాలేదు, వస్తే బాగుండు.
అయినా చాలా మంది వచ్చారండి.
రా- వస్తే ఇంకా ప్లాన్,
నాకేమన్నా అంటే
చాలు.
మా ప్లానింగ్
అంటే
అందుకని
అయితే చాలా ఉంది,
ఒక కార్యక్రమం మనం ఇది చేసి మనం కానీ పోస్ట్ చేస్తే నెక్స్ట్ ఇంకా వస్తారు అందరూ, వాళ్ళకి తెలుస్తుంది.
వచ్చే అవకాశం ఉంది, లేదని కాదు.
ఉందని అనుకుంటున్నాం.
ఉమ్,
రాపోయినా పర్లేదండి,
ఉమ్,
మేము ఒకటే ప్లాన్ చేసుకున్నామమ్మా,
వచ్చిన వాళ్ళు చాలు.
ఉమ్, ఉమ్,
ఎవరు రాకపోయినా ప్రభాకర్కి ఒకటే చెప్పాను, దిగుతానంటే ముందడుగు వేసిన తర్వాత వెనకేకు,
ఉమ్,
వెనక్కి వేయకూడదు మళ్ళీ.
ఎవరు రాని రాకపోని నువ్వు నేను వెళ్ళి చేసేద్దాం,
వెనకేయడానికి
అవును.
నువ్వు నేను వెళ్ళి చేసేద్దాం.
నాకు ఇక్కడ దెబ్బలు తగులుతున్నాయి, మీకు తెలీదు.
తగులుతున్నాయా?
ఆ వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ చాలా ఇదిగా
చెప్పిదినమ్మా,
నేను కూడా అంటా ఉన్నాను.
మాట్లాడుతున్నారు.
నేను ఆడికి ఒకటే చెప్పాను, నువ్వు రాకపో నువ్వు పోతే నేనేం చేసేస్తాను.
నేను అంత నేను అంత హార్ట్గా లేకపోతే ఎవరు ముందుకు రారు. పని అవ్వదు. కానీ వాళ్ళేమో వేరే వేరేగా మాట్లాడుతున్నారు అంకల్. అందుకనే నేను ఇటు నుంచి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ అయిపోతాను అనుకుంటున్నాను.
నువ్వు ఎక్కడ హార్ట్ గా ఉన్నావు వెంటనే నేను సాఫ్ట్ గా మెసేజ్ పెడుతున్నాను కదా.
ఏదో ఏదో రానప్పుడు దిగుతాం.
అందరు కలిస్తేనే కదా, అన్ని చేతులు కలిస్తే మనం ఏమైనా చేయగలం, లేకపోతే చేయలేము, చేయలేం, కష్టం.
ఇప్పుడు ఈ నేను అన్నాను, ఎవరు రాకపోతే ఏం చేస్తావురా అంటే నేను అన్నాను అలా కాదురా, రాకపోతే నువ్వు రాకపోయినా నీకు ఇబ్బంది ఉంది, నేను అది తర్వాత ప్రోగ్రామ్ పెడతాం, ఎవరికి నచ్చితే పెడతాడు, లేకపోతే మానేస్తాడు.
మేమే ఉండాలని లేదు, ఎవరైనా చెయ్యొచ్చు.
అంతవరకే.
బెడ్ అయిపోతే నిల్చోలేను. ఆడ- ఆడ అది కూడా నల్లేదు, చాలా ఇబ్బంది.
అసలు
అది దాన్ని బట్టి
కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళ
గెట్ టుగెదర్ లోనే మేము చాలా ఫేస్ చేసాం, అయినా మళ్ళీ ముందుకు వచ్చాం. మన గ్రూప్ కి ఏదో స్పెషల్ ఉండాలి.
ఇప్పుడు గెట్ టుగెదర్ లోని మన కాలేజ్ స్కూల్ కి లైబ్రరీ ఉండి
ఓకే, అవన్నీ వివరాలు వద్దు కానీ మొత్తానికి దెబ్బతిన్నాం. నువ్వు మళ్ళీ కథని మొదటి నుంచి మొదలెడతావు, అవ్వదు.
మీటింగ్ లోకి వచ్చారు చాలా మంది. కానీ ఇక్కడ ఇక్కడ ఒక మిడిల్ వ్యక్తి ఉన్నాడు, దాని గురించి బ్రేక్ చేయడానికి ట్రై చేశాడు, కాకపోతే ట్రై- ఆపేశాడు మొత్తంగా. వద్దు అని ఆ క్వశ్చన్ మార్క్ పెడితే నేను ఆ క్వశ్చన్ మార్క్ చిన్నగా పెట్టాను, మాకు అవసరం లేదు అది. నేను దానికి వచ్చాను,
లేకపోతే ఇది ఇంకా ఇంకా భారీ ప్లాన్ చేసాం మేము యాక్చువల్ గా. అది ఇప్పుడు వీడి దగ్గర మాట్లాడకూడదు మనం. ఆ, కానీ ఎవరు స్పందించలే, కనీసం ఒక మెసేజ్ కానీ దేనికి రిప్లై లేదు. మాకేం ఇంట్రెస్ట్ ఉంటుంది?
లేదండి, ఒక టేబుల్ కొనాలన్నా, ఒక కుర్చీ కొనాలన్నా, ఒక గడియారం కొనాలన్నా సాయం అన్నది లేదని నేను ఒక్కడిని చేశాను. వీడియోలు కూడా పెట్టాను. నేను వర్షంలోనే తడిసిన బట్టలతోటి తిరిగాను.
ఇప్పటికీ లేదు, చేంజ్ అవ్వలేదు.
కనీసం ఎక్కడున్నా
ఇప్పుడు మన పిల్లలైనా ఏదైనా తప్పు చేసినా ఒప్పు చేసినా ఏదైనా శబాసరాన్ని అంటే ముందుకు వెళ్తాడు. ఆడిని వెనక లాక్కూడదు కదా, అప్పుడు చదవలేని కూడా ముందుకు రాడాడు. అలాగే ఇది కూడా యాభై అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా
అలా వెనక్కి లాగబట్టే ఇప్పుడు ఇలాగ ఉన్నాం.
ఇలాగ ఉంది.
ఇలాంటి మంచి ప్రోగ్రాంలు అయ్యే మన గ్రూప్ తరపుని అక్కడ ఒక గుర్తింపు మరో గంగాభవాని గారు, మీరు కూడా అక్కడ రిక్వెస్ట్ చేయండి.
మనోళ్ళు మన వెనక్కి లాగబట్టే.
అది ఫ్రెండ్షిప్ డే రోజునే, ఫ్రెండ్షిప్ డే రోజునే విత్ ఫ్యామిలీస్ తో కలుద్దాం.
అలాగే అలా చేద్దాం.
కానీ నేను
అతని పేరేం పేరు?
ఫ్యామిలీస్ తో కలిస్తే ఇంకా హస్బెండ్ ఇబ్బంది పెట్టరు.
నువ్వు ఫోన్ చేయి.
ఆ, బెటర్ ముందే వాళ్ళకి ప్రజెంట్ చేసి
అతను ద్వారాగా ఏమన్నాడంటే గాంధీ జయంతి నాడు మన కాలేజీకి మన తరఫున ఒక విగ్రహం పెట్టాలన్నారు గాంధీ.
నువ్వు అలా ఉంటే నువ్వు
నేను ఓకే అన్నాను. అప్పుడు కూడా పది సార్లు తిరిగాను.
అందరూ కలిసి వస్తే ఇబ్బంది లేదు.
ప్లేస్ చూపిస్తున్నారు కానీ ఎప్పుడు కట్టాలని చెప్పలేదు కదా. ఇప్పుడైనా సరే ఎవరికి చెప్పండి.
అయినా నేను లెఫ్ట్ మీరు ఫోన్ చేయండి వస్తాను.
తరపున గాంధీ కనీసం ఒక ఐదు వేలు ఆరు వేలు
నిన్ను ఎవరైతే అన్నారో చెప్పు, నేను చెప్తాను.
పెట్టామనుకో
ఆ, నిన్ను ఎవరైతే అన్నారో
అటు నుంచి రివర్స్ మెసేజ్
ఏదైనా మా గ్రూప్ మనమే గుర్తుకొస్తుంది.
పరిగెట్టుకు
అది కొద్దిగా మీరు
నీకు డల్ అవ్వడానికి అదే కారణం, లేకపోతే ఇంకా రావాలి.
చేశారు.
ఆ.
ఆ? ఇక్కడ ఉన్న పెద్ద వ్యక్తులు ఎవరైనా పొలిటికల్ ఉంటే వాళ్ళతో ఓపెనింగ్ చేయించేద్దాం. కాబట్టి గాంధీ విగ్రహం పెద్ద సమస్య ఏం కాదు, స్కూల్ కాదు. గాంధీ విగ్రహం అక్కడ పెట్టాలని చేస్తే దాన్ని కూడా అడిశారు కదా.
ఉమ్.
గాంధీ విగ్రహం అయితే దసరాకు పెడతారు, దాని గురించి వెళ్ళి మాట్లాడేసాను, అన్ని అయిపోయాయి.
ఉమ్. ఉమ్.
వాడు పెట్టడమే చూ- జాగా చూపించారు, ఎవడు రావటం లేదు.
ఉమ్.
నేను అక్కడ నుండి వస్తున్నాను, నాకు టైం వేస్ట్ అవుతుంది, ఇక్కడ ఎవరు సహకారం లేదు.
శ్రీకాకుళం అంటే ఎంత దూరం మీరు కూడా కూడా
ఫోన్ అయిపోయింది. మీరు కొద్దిగా గంగాభవన్ గారు ఇప్పుడు ఎవరు ఉన్నారు, మీరు టచ్ చేస్తే మరి చిన్న ఫోన్ చేస్తే మేము రెండు మూడు రోజుల టైం తీసుకుని
చాలా కష్టం.
చాలా కష్టం.
ఎవరు గ్రూప్ లో
నిద్రపోయిన వాళ్ళని లేపుతున్నాం, డబలాలతో పొడుస్తున్నాం.
మనం మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి don't worry.
పేర్లు పెట్టి మరి తిట్టుకుంటే తిట్టుకుంటే తిట్టుకోండి.
వంద యాభై పెట్టేద్దాం.
లేపుతున్నాను అయినా లేకట్లే.
తీసుకున్నా వెళ్ళట్లేదు.
ఏంటమ్మా ఇవన్నీ?
అమ్మా, ఇవన్నీ
ఇవన్నీ ఏర్పాట్లు ఏంటమ్మా?
ఇప్పుడు ఏం చేద్దారా?
అమ్మ, అది కూడా మాకు
ఉండండి,
వీడియో ఆపుతాం మరి.
అయ్యో, సత్యనారాయణ మాకు అవన్నీ పెట్టండి
ఐదు నిమిషాలు బయట మాట్లాడు.
కదా.
తాగింది.
ఈ కార్యక్రమానికి మన యూసుఫ్ ఖాను, ప్రభాకరు, జైకిరు మీరందరూ గట్టి పట్టుబడితేనే గానీ, అలాగే శర్మ గారు,
అది కాదు.
శర్మ జయగిరి గారు కాదు, రాడు.
మెల్లిగా తాళం వదిలేసి వదిలేసాడా, డోర్ ఓపెన్ అవుతుంది, వేయలేకపోతున్నాం. డోర్ ఓపెన్ ముందు ఓపెన్ చేసాడు అతను.
గాడి ఎక్కలేదండి.
గాడి
వెనక్కి వెళ్ళిపోతుంది.
ప్రభాకరు, చాలా మంది మన కింద వాళ్ళు గుడి దగ్గరకు వస్తూ ఉంటారు.
ఇతని లోన ఒకటి ఉందండి.
వచ్చేసి తాగేసి పడిపోతాడు.
నాకు కూడా ఫోటోలు పంచేటప్పుడు ఫోటోలు పంచేటప్పుడు నాకు ఫోటోలు పంచలేదు.
ఆ రెండు రోజులు అటే ఉండిపోతాడు. నర్సీపట్నం సైడ్ ఎక్కువ. అప్పుడు మన స్టాఫ్ దగ్గర అందరి దగ్గర డొనేషన్ చేసి వాళ్ళ దగ్గర ఉండి మళ్ళీ నేను బస్సు ఎక్కిస్తాను.
పాడేరులో ఫోటోలు పంచినప్పుడు కూడా ఒక్కరు రాలేదు. సహాయం చేయలేదు. నేనే వెళ్ళాను.
ఇలాంటి కార్యక్రమాలు నేను చేస్తూ ఉంటాను.
అయినా ఫోటోలు తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు ఎవడను.
ఏం చేస్తే ఎవరి దెబ్బలు తగిలినా నేను తీసుకొస్తాను, కానీ నన్ను తీసుకొచ్చిన లేకుండా అయిపోయింది.
తీసుకోవడానికి ఇష్టపడలేదు, రాలేదు అంతే. ఒకటి సరే అందరికీ పంచాం, మళ్ళీ వైజాగ్ లో పంచాలి, మాస్టర్ ఇప్పుడు ఈ బండి మీద పంచాం.
ఏంట్రా ఇప్పుడు
నా పొజిషన్ అంటే చాలా క్రిటికల్ గా ఉంది. ఆటో వేసుకున్నా ఏ కాంప్లెక్స్ కి ఇక్కడికే వెళ్తున్నాను, వెళ్ళగలను, దూరం వెళ్ళలేను. కాంప్లెక్స్ కంటే బజార్ కాంప్లెక్స్ కి
మరి ఇప్పుడు మరి మెయింటెనెన్స్, ఇంట్లో మెయింటెనెన్స్
తాను టైలరింగ్ చేస్తుంది, జాకెట్ కుట్టిన తర్వాత పట్టుకెళ్తాం.
పిల్లలు ఏం చేస్తున్నారు?
బాబు బాబు ఒకడే.
పిల్లలు ఏం చేస్తున్నారు? మొత్తం మీదేనా? ఓకే.
ఫోన్లండి
పిల్లలు ఏం చేస్తున్నారు?
బాబు ఇంకా పూర్తిగా సెటిల్ అవ్వలేదు. అదే అమెరికా ఇన్సూరెన్స్ అంటే ఆరు వేల రెండు వందలు ఇస్తున్నారు. చెల్లెలు ఇంటి దగ్గర పెట్టాం.
పని చేస్తున్నాడా?
ఆ.
ఓకే. పాప?
పాప బీడీ చేస్తుంది, తమ్ముడు పాప. బాబు ఒకటే కదా ఆ, బాబు ఒకటే.
మీకు
తీసుకోండి.
ప్రస్తుతానికి అది కూడా చెల్లెలింటి దగ్గర ఉన్నాడు కాబట్టి ఆ జీతం సరిపోదు. అది కూడా వాడు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నాం, దానివల్ల ఆ డబ్బులు కట్ అయిపోతుంది. ఉమ్. అది ఎనిమిది వేలు చిల్లర అవుతుందిరా వడ్డీ.
మా గ్లాస్ తీసుకో.
ఆరు వేల రెండు వందలు మళ్ళీ రిమైండింగ్ మళ్ళీ మనం పంపిస్తే అది కలిపి కడుతున్నాడు. ఉమ్. ఇంతవరకు మేము సాయం చేస్తే మరి ఇప్పుడు లోను కడుతూ ఉండాలని వాళ్ళు ఎవరికమ్మా? అప్పుడు మన పాటలు అయినా ఇది దెబ్బ తగిలినా తొమ్మిది నెలల వరకు కూడా రాయరట.
ఒక్క నిమిషం మాకు పర్మిషన్ ఇవ్వు, ఇలాగే కూర్చో.
రండి ఒకసారి.
మేము కొద్దిగా ఒక
వాటర్ బాటిల్ ఒకటి
కానీ గ్రూప్లో ఎవరు స్పందించాలి చూసా కదా, ఇదే స్టార్టింగ్, నీదే ఫస్ట్ కాబట్టి నీకు ఆ గ్రూప్లో కూడా పెట్టాము ఎంత అమౌంట్ కలెక్షన్ అయింది ఏంటన్నది. దాన్ని బట్టి ఇప్పుడు వాళ్ళందరూ నిర్ణయాలు తీసుకోవాలి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు ప్రస్తుతానికి. వీళ్ళందరినీ ఒక ఈ- ఈ తాటికి తీసేయడానికి నాకు చాలా బాధపడింది, చాలా కష్టపడ్డాను నేను.
లేదు, చాలా
ఎంత బ్యాడ్ అవుతున్నాను అంటే వెనకాల చేసి రాజకీయాలు చేస్తున్నాను మన వెదవలే. అంటే అప్పుడు ఎలాగున్నారో చదువుకున్న
మీదకి వచ్చేకూడదు.
అది నీకు ఏదో లైవ్ నీకు నీకు ఆల్మోస్ట్ యాక్చువల్గా, కానీ మాకు అంత రాలే.
ఇప్పుడు ఏదో చెప్పావు, బాగానే పెట్టావు, మాకు అందరికీ తెలిసి వచ్చింది నీ గురించి.
కష్టం అందరికీ తెలియాలి.
తెలిసి వచ్చింది.
నా స్నేహితులు
కాబట్టి ఇప్పుడు మాకు వచ్చిన దాంట్లోనే మేము ఏదో అడ్జస్ట్ చేస్తున్నాం నీకు సాంబాకని. ఫ్యూచర్ లోనే ఎలాగుంటుందో చూసుకొని దాన్ని బట్టి భవిష్యత్తు కోసం ఆలోచిద్దాం. ముందుగా అయితే నీకు మాట ఇవ్వలేము, ఎందుకంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి గ్రూప్ లో.
ఎవరు ముందుకు
అంటే అందరూ ఇప్పుడు మనకున్న ఫార్టీ సిక్స్ మెంబర్స్ స్పందించుంటే నీకు మేము ఏదో ఒకటి ఫ్రెండ్స్ తరపు నుంచి నీకు ఆధారం చూపెడతాం.
ఒక ఆధారం
అలాగని వెయిట్ చేయలేం, డిలే
చేయలేం, డిలే అయిపోతుంది.
ఏంటంటే అందరూ స్పందించటం లేదు.
కనీసం మా ద్వారా ఫ్రెండ్స్ ద్వారా నీకు కనీసం మందుల ఖర్చులైనా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే వచ్చాం. అది ఓకేనా, అర్థమైందా? మమ్మల్ని అయితే అపార్థం చేసుకోవద్దు. సాధ్యమైనంత వరకు
మా ఫ్రెండ్స్ ద్వారా ఇవ్వడం అన్నది మా వాస్తవం.
సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తున్నాం.
ఎందుకంటే ఇది మరొక- మరొక రకంగా ఊహించుకోకూడదు.
కానీ మనకి రెస్పాన్స్ రావాలి కదా. ఒకవేళ ఇది చూసిన తర్వాత ఫ్రెండ్స్ ఏమైనా స్పందిస్తారేమో చూద్దాం.
ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నావు తను అడగండి, తన అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ఆవిడే మరి.
నేనే పడుతున్నాను.
అవునులేండి, కరెక్టే. కానీ మరి మేమైతే
లేదండి, కష్టం వస్తే మనమే
మా- ఏమండి?
అంటే నా పరిస్థితి బాగుంది.
మా- మా- ఇప్పుడు మా ఫ్రెండ్స్ తరపున మీ ఇంటికి వచ్చామమ్మా.
నేను ఏం నీళ్ళు కూడా మోయలేను. తర్వాత ఆయనకి
ఏమమ్మా?
ఎందుకంటే ఆవిడ లెఫ్ట్ కి బాగాలేదు కదా, మా ఆవిడకి ప్లేట్లు వేసారు.
మా ఫ్రెండ్స్ తరపునే దాన్ని బట్టి మేము వచ్చాం. వచ్చిన తర్వాత ఏదో ఎంతో కొంత కొద్దిగా ఇదే ఫస్ట్ టైం మాకు కూడా, మా గ్రూప్ తరపున ఇదే ఫస్ట్ టైం.
మాకు కూడా. మేము కూడా మొన్న మూడు నెలలు అయింది, రెండు కదా మన గ్రూప్ స్టార్ట్ చేశాం.
మూడు నెలలు అయింది దీని గురించి ఆలోచించుకున్నాం. ఆలోచించుకుంటే ఈ లోపు మనోడు పెట్టాడు, అంటే మనకి ఫ్రెండ్ అన్న పెట్టాడు. పెట్టడం వల్ల కొంతమంది గ్రూప్ స్పందించారు.
ఇప్పుడు ఆ ఇప్పుడు నలభై ఆరు మందిని ఒక తాటి మీదకి తీసుకురావాలంటే కొంచెం కష్టమండి.
స్పందించడంలోని ఎంతో కొంత మా తరపునే ఫ్రెండ్ తరపునే మరొక విధంగా ఆలోచన ఫ్రెండ్స్ తరపునే
ఒక పద్దెనిమిది మంది వచ్చారు ఇప్పుడు.
ఫ్రెండ్స్ తరపున.
అన్నట్టుగాను మేము నిర్ణయం తీసుకున్నాం.
గ్రూప్ లో
మనం ఏదో కొద్దిగా సాయం చేస్తాం, అది స్వీకరించండి.
అదే. అంటే మందుల ఖర్చులు అనుకోండి, ఫ్రెండ్స్ తరపునే చదువుకున్నాం
చాలా ఏదో చదువుకున్నాం కాబట్టి.
చిన్నప్పటి నుంచి ఉన్నారు.
ఏదో కష్టం
ఆ, భవిష్యత్తులో ఏమైనా ఒకవేళ ఫ్రెండ్స్ అందరు స్పందిస్తే మా ఫ్రెండ్స్ తరపు నుంచి అందరి తరపు నుంచి మేము చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. మరి ఫ్రెండ్స్ ఏమంటారో చూద్దాం ఒకసారి. ఏ? మందుల ఖర్చులకి అయితే ఇస్తున్నాం అంతే, నువ్వు ఇంకా వేరే విధంగా ఫ్రెండ్లీగా ఇస్తున్నావు అది కూడా అంతే, నువ్వు వేరేగా భావించొద్దు.
వేరేగా అనుకోవద్దు.
మీరే
ఇచ్చేయండి.
ఇవ్వండి మీరు
ఆ, మీరు
పర్లేదు, ఇద్దరు చేతిలో పెట్టుకోండి.
ఫోటోలు కూడా తీయమ్మా.
అమ్మ ఫోటోలు కూడా
ఇచ్చేయండి. ఫోటోలు తీయమ్మా.
చెప్పమ్మా.
పర్లేదు, అంటే ఇబ్బంది కదా.
అది ఇబ్బంది కదా, పర్వాలేదు.
చెప్పేసి
ఫ్రెండ్స్ ఎలాగా
ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడు మనం ఒక ఇరవై అంటే ఒక ఇరవై వేల రూపాయలు మన గ్రూప్ తరపుని మన సత్యనారాయణకి హెల్ప్ హెల్ప్ చేయడం జరుగుతుంది.
మీ అందరి సహకారంతో.
చేసాం కూడా.
మందుల ఖర్చు నిమిత్తం ఇస్తున్నాం.
మందుల ఖర్చులు.
అంతే.
మీ అందరి సహకారంతో.
మీ
మీ అందరి సహకారంతో, మన ఫ్రెండ్స్ అందరి సహకారంతో ఈ అన్ని కార్యక్రమం ఫస్ట్ టైం ఇది కొద్దిగా అనుభవం లేని పని. ఈ నలుగురు వచ్చాం.
ఇంకా ముందుకు ముందుకి మీరు అందరూ స్పందిస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా వీడికి ఏదైనా చేద్దామని ఉంది.
చాలా దూరం నుండి వచ్చాము.
పరిస్థితులు అన్ని కనుక్కున్నాం మేము. ఆ, మీరందరూ సహకరించి గ్రూప్ లో ఏదైనా మెసేజ్లు ఫార్వర్డ్ చేయండి అందరు కలిసి.
మీ యొక్క అభిప్రాయం
ఫార్వర్డ్ చేస్తే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది.
తెలియజేయండి.
ఒకవేళ కానీ మీ ఆలోచన కరెక్ట్ ఏదో మాకు తెలియజేయండి, లేదా మాకు మీతో రమ్మంటే మీతో మేము వస్తాం, మీరైనా ముందుకు నడండి.
అది
రెండిట్లో ఏదో ఒకటి.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని.
అంటే మేము వస్తున్నాం అంటే మీరైనా రండి, మ- మ- మీ త్వరగా మాకు రమ్మంటే మేమేమైనా వస్తాం, కానీ నడపండి ముందు.
మీరు ముందుకు వచ్చినా పర్వాలేదు, మమ్మల్ని ముందుకు నడిపించినా పర్వాలేదు, కానీ నడవాలి.
ముందు గ్రూప్ని నడపండి. ఒక ఆలోచన, మంచి ఆలోచనతో చేస్తున్నాము. ఇదిగో గంగా భవాని వచ్చారు, తను వచ్చారు. ఆ? ఆ, ఇంత మంచి కార్యక్రమం చేసాం, చాలా సంతోషం.
Thanks.
All the best.
All the best. జాగ్రత్తగా ఉండండి.
Thank you Satyanarayana, take care.
Okay.
అమ్మ అవన్నీ తిని వెళ్ళండి.
ఆ, పైన
కాబట్టి జస్ట్ ఒకటి ఒకటి తీసుకోండి, వెళ్ళిపోండి. మళ్ళీ బాధ బాధపడతారు.
అది చప్పటి కాదు, కారం.
షుగర్ ఉన్న వాళ్ళు వద్దు, షుగర్ లేని వాళ్ళు తీసుకోండి.
స్వీట్ తీసుకోండి.
స్వీట్ ఇది.
ఆ,
స్వీట్ రా, షుగర్ ఉందా?
మనకి షుగర్ అవి ఏమి ఉండవు. ఒరేయ్, ఈ గ్రూప్ అంతా వెతికిసుకో, నేను ఒక్కడిని మాత్రం ఫుల్ ఆరోగ్యవంతుడు.
Thanks రా.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో
ఫుల్ యాక్టివ్ ఎనర్జీ ఎవ్రీథింగ్.
ఏది లేదా?
మంచిది, అక్కడే కదా.
మళ్ళీ ఆకులు అన్నం తిన్నోడికి ఏమొస్తారా?
ఆ ఫస్ట్ సందులో
అందుకే మిమ్మల్ని తినమని చెప్తున్నా ఆకులు అలమలు.
మేము తినవరా వెదది అన్ని తినేసి చచ్చిపోవాలి కానీ ఏమి సాధిస్తావురా ఉండిపోయి వెనక్కి చెప్పు.
అందుకే వచ్చేసాం ముందుగా.
ఇలాంటి అన్ని సాధిస్తాడు కదా.
ఆ, తప్పేందబ్బా?
ఇలాంటి వాళ్ళు ముందు ముందు ఉంటాడండి.
కాలు ఎగరేసుకుని చెప్పుకుంటాం, పాడేరు వెళ్ళి మా ఫ్రెండ్కి సాయం చేసుకున్నాం.
యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, ఇప్పుడు ఇది అందులోనే అప్లోడ్ చేస్తాను వీడియో. కానీ రిటైర్ అయిపోతాను రేపు ఎల్లుండి అనౌన్స్ చేస్తాను.
ఆరు మైళ్ళ నువ్వు రిటైర్ అయిపో.
అలా అంటే అలాగా?
కాదమ్మా. అలా కాదు, మీరు ఆ ఆలోచన మీకు మరొకలా కనిపిస్తుంది కదా.
మా మిస్సెస్ తెలుసా?
రిటైర్మెంట్ అయిపోతే మన తరపున నాటికి పెన్షన్ ఇవ్వాలి.
జయశ్రీ.
ఒరే, గ్రూప్ ఫంక్షన్ ఉంది ఇట్లా.
ఆ,
ఆ, ఇదేదో బాగుంది.
మా అబ్బాయికి శ్రావణ తీసుకోండి.
మీ బాబు ఆ, ఇంకా అయిపోయింది.
వాటికి చెప్పి చేద్దాం అనుకున్నా, మళ్ళీ
తీసుకోరా బాబు, అభిమానం తెస్తాను. నువ్వు అక్కడ నాకు ఇవ్వలేదు.
ఇప్పటికీ మారలేదు.
అప్పుడు కొంటి ప్రభాకర్.
ఇగో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఫుల్ వాయింపే.
ఏయ్, నేను రాను బస్కి రాను బస్కి వెళ్ళిపోతాను.
అంటే అంటే మేము మర్చిపోయాం అన్ని, ఇంకా ఎవరిని ఇంకా గుర్తే లేదు. ఓన్లీ ఏవో జోకులు వేసుకుంటూ వచ్చి.
ఆ ఘాటి ఎలాగెక్కామో తెలీదు.
అంటే ఇలాంటి రోజు మళ్ళా వస్తుంది అని అనుకోలేదు.
ఎలా అలా ఉండాలి. అలా లేకపోతే
అందుకే మర్చిపోయి యూసుఫ్ గారి పాపం స- మొబైల్ పోగొట్టేసుకున్నారు అయితే.
పోయిందమ్మా.
అరవై వేలు లాస్ అడిగి.
అరవై వేలు మొబైల్ పోయిందని.
ఇరవై కాదు, అరవై అమ్మా. ఆ.
కారులో పోలేదండి, ఆయన హోటల్లో పారేసుకున్నాడు.
మరి ఎక్కడ పోయింది?
అట్లా
మంగళ షాప్కి వెళ్ళాము.
అదో ముందు
మనోడేమో నేను ముందు వీడు అనకాపల్లిలో దిగడానికి మనం మా ప్లాన్ ఏంటంటే వీడు అనకాపల్లిలో దిగితే నేను వీడు అనకాపల్లిలో పికప్ చేసుకుని చోడవరం వచ్చి నైట్ హౌస్ చేద్దాం ప్లాన్. ఇక్కడ ఈజీగా వచ్చి వచ్చాను.
అయ్యో.
నేనేం చేశాను, మళ్ళీ అక్కడికి వెళ్ళి వీడు పికప్ చేసుకునే బదులు ఇక్కడ లాడ్జ్ ఎవరు బుక్ చేస్తాడని చెప్పేసి నేను వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చేసాను చోడారం. నాకన్నా ముందు చర్మ వచ్చి లాడ్జి బుక్ చేస్తాను. అయిపోయింది. అక్కడికే నేను లాడ్జి ముందు వచ్చాను, తాళాలు తీసుకున్నాను, టీ తాగుతారు అని చెప్పేసి టీ కొట్టుకు వెళ్ళాను, టీ తాగాను, మనోడితో మాట్లాడాను, ఇంకొకటి మా మిస్సెస్తో మాట్లాడాను, అన్నీ బాగానే అయింది. ఈ లోపు మనోడికి ఫోన్ చేస్తే ఇప్పుడే దిగాను, ఆటో ఎక్కాను అన్నాడు. అంతే. సరే,
ఇంకా సెల్ పని లేదని పాడేసాడు అంతే. నేను వచ్చాను కదా, ఇంకా అవసరం లేదని జల్దీసాడు.
నేను చూసి
ఇంకా సెల్ల అవసరం లేదు, మనోడే సెల్ల.
చల్లకుండా వాయింపి ఇంకా అదేం తట్టుకుంటామని
వాయించు.
మరి
చెప్తాను రా, దొరుకుతాను, ఏమీలో దొరుకుతావు.
అడిగారండి వెళ్ళి?
ఏవీలో
అడిగారు, సెల్ అడిగారు వెళ్ళి?
మన చుట్టూ ఆ తిరుగుతున్నాడు కానీ మన
అన్ని తిరిగారు కానీ దొరకలా.
ఒకటి ఏంటంటే ఇంకా ఫోన్ పనిచేయాలి, ఆడికి కూడా పనిచేయాలి. రాత్రి అయిపోయిందమ్మా, రాత్రి పదకొండు దాకా ఎక్కుతాను. ఎవడు ఉంటాడు రోడ్డు మీద?
చోడవరం రోడ్లను తిప్పేశాడు
ఆ,
అయితే ఓపెన్ అవ్వదులే, కాకపోతే కాల్ ఏదైనా అవుతే ఎత్తుతుంది,
ఆ కాల్ కంటిన్యూ అవుతూనే ఉంటది. మా వాళ్ళు లాక్ చేశారు, కాల్ అవుతూనే ఉంటది. మన కాలు మనం అర్థం చేసుకునే నలుగురులో ఎక్కడైనా అయితే రింగ్ అవుతే అది సైలెంట్ అవుతుంది.
సైలెంట్ లో పెట్టింది. అది సెల్ పాయింట్ దగ్గరికి వెళ్ళి లాక్ తీసేస్తాను.
వాళ్ళకి బోల్డ్ టాక్టిక్స్
అంతే పోయింది అంతే.
సామూర్తులు చెప్పారా వస్తామని?
ఆ, వెళ్ళు.
వెళ్ళవమ్మా, వెళ్ళి ఆడ అడ్రస్ చూస్తే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఎతకలేం కదా.
మీరు లేట్ గా రావడంతో ఆ గ్యాప్ అక్కడికి వెళ్ళి ఆడ ఇల్లు చెక్ చేసుకుని ఆయన
ఇల్లు అది ఎక్కడ ఉందో సర్వే చేసుకుని
మంచి పని చేశారు.
ఆ, మళ్ళీ
అదే
అంటే మనం ఎక్కువ టెన్షన్ పడకుండా బేగ వెళ్ళిపోవచ్చు.
పదండి. అయితే వెళ్ళొస్తాం రా.
ఓకే బాయ్.
వస్తారా?
ఆ తెల్లగడ్డలను బాగా తీయమ్మా. ఆడు మళ్ళా
ఏంట్రా బాబు కగ్గేసేస్తాను.
ఏమీ లేదు, ఏమీ లేదు.
ఇగో టోపీ బాబుని బాగా తీయమని.
ఆ, వీళ్ళిద్దరే.
ఏంటంటే ఇక్కడికి రావడానికి ముందు బ్యూటీ పార్లర్కి వచ్చి వచ్చి వెళ్ళొచ్చాడు.
తర్వాత ఆ ఇద్దరు.
నేను దిగినప్పుడు
ఆ, అర్థమైపోయింది. పార్లర్కి వెళ్ళి వచ్చాడు రా బాబు వచ్చాడు.
ఏమన్నా?
బాబు గారు బాబు అంటే చెప్పేసి వచ్చాను.
ఆహా.
వాళ్ళు మాడుగులు మాడుకుని
అమ్మ లోకేశ్వరి నుంచో. అమ్మ ఒకసారి ఇలా అలాగే మేడం.
అమ్మా, డాడీ ఫోన్ ఒకసారి ఇవ్వమ్మ బాస్. డాడీ ఫోన్ తే బాస్. డాడీ నీ ఫోన్ ఇవ్వు ఒకసారి, ఫోటో తీస్తాను.
ఏమ్మా? ఫోటో కాదు,
వీడియో ఉంది ఆన్లోనే.
ఇది ఆ, ఉండే కాదు.
ఫొటోస్ పంపిస్తాంలే మేము.
ఉమ్. వీడియో ఆన్లోనే ఉంది.
ఆడవాళ్ళు ఎలా ఉండండి. మా శర్మకి మాకు
నా వీడియోను స్పందించి నా స్నేహితులందరూ నా దగ్గరికి వచ్చి నన్ను ఆదరించారు. పేరు పేరున మిగిలిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అలా కృతజ్ఞతలు. అలాగే ప్రభాకర్, విసిక్త, లోకేశ్వరి, భవాని, రమణ అండ్ శర్మ గారికి,
మన గ్రూప్ సభ్యులు
మా నా గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున రుణపడి ఉంటానని సెలవు తీసుకుంటున్నాను.
ఉంటారా హెల్లో.